రాయలసీమ పట్ల నిర్లక్ష్యం, వివక్ష, వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి విఘాతంగా కలిగిస్తున్న ప్రభుత్వ విధానాలను నిరసిస్తూ వెనుకబడిన ప్రాంతాల సమాజాభివృద్ధి దిశగా మా న్యాయబద్ధమైన డిమాండ్ల సాధనకై మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదున సిద్ధేశ్వరం అలుగు ప్రజా శంకుస్థాపన తొమ్మిదవ వార్షికోత్సవ సందర్భంగా సంగమేశ్వరం వద్ద ఏర్పాటు చేసిన బహిరంగ సభలో రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం జిల్లాల సమాజమంతా పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా రాయలసీమ సాగునీటి సాధన సమితి అధ్యక్షులు బొజ్జ దశరథ రామిరెడ్డి తెలిపారు.
దశరథ రామిరెడ్డి, అధ్యక్షులు, రాయలసీమ సాగునీటి సాధన సమితి. సిద్ధేశ్వరం అలుగు వార్షికోత్సవం జరిగి తొమ్మిది సంవత్సరాలు అయిన సందర్భంలో తొమ్మిదవ వార్షికోత్సవ కార్యక్రమాన్ని ఈ నెల మే ముప్పై ఒకటో తారీఖున మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదున సంగమేశ్వరం దగ్గర చేయాలని నిర్ణయం జరిగింది. ఆ సందర్భంలో కరపత్రాన్ని విడుదల చేయడానికని ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా మే ముప్పై ఒకటి రెండు వేల పదహారున సిద్ధేశ్వరాలకు ఉద్యమం చేయడం, రాయలసీమ పట్ల పాలకుల నిర్లక్ష్యాన్ని వ్యతిరేకిస్తూ అక్కడ సిద్ధేశ్వరాలు కట్టుకుంటే రాయలసీమ ప్రాంతానికి అంతా కూడా ఒక వెలుగునిస్తుందని చెప్పి ముప్పై వేల మందితో అక్కడికి పోయి ఒక కార్యక్రమం చేశాం. ఆ బ్రహ్మాండంగా ఆ కార్యక్రమం జరిగింది. ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో అన్ని రాజకీయ పార్టీలు సిద్ధేశ్వరం అలుగును అంగీకరిస్తూనే అనేక అంశాలకు హామీలు ఇచ్చారు. గుండ్రేవుల రిజర్వాయర్ కడతామని చెప్పారు, వేదవతి ఎత్తిపోతల పథకం పెడతామన్నారు, ఆర్డీఎస్ కుడికాలువ నిర్మాణం చేపడతామన్నారు, అదేవిధంగా హంద్రీనీవా వెడల్పులు చేస్తామన్నారు, తెగిపోయిన అలుగునూరు రిపేర్ చేస్తామన్నారు, గోరుకల్లు రిజర్వాయరు, అన్నమయ్య లాంటి ప్రాజెక్టులు కూడా రిపేర్లు చేస్తామన్నారు, బ్రహ్మసాగర్కు నీళ్లు తీసుకుపోయే కాలువను వెడల్పు చేస్తాం, బ్రహ్మసాగర్ మరమ్మతులు చేస్తామన్నారు. కానీ ఇవన్నీ హామీలుగానే మిగిలిపోయాయి. ఈ పదకొండు సంవత్సరాల కాలంలో, అంటే రాష్ట్రం విడిపోయిన పదకొండు సంవత్సరాల కాలంలో పరిస్థితి మది మరింత దిగజారిన నేపథ్యంలో ఉద్యమాన్ని ఉధృతం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈరోజు పాలకులు ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం అనే దృష్టితో పోతూ వేల కోట్ల రూపాయలు, అంటే లక్ష ఎకరాలలో అమరావతి రాజ్యాన్ని నిర్మించుకుంటూ లక్ష కోట్ల రూపాయల నిధులను అక్కడ ఖర్చు పెట్టడానికి సిద్ధమవుతున్న ప్రభుత్వం ఒక ముప్పై కోట్లు ఇచ్చి అలుగునూరు రిపేరుకి కానీ, లేదా వంద కోట్లు ఇచ్చి గోరుకల్లు రిపేరు మరమ్మతులు చేయడం కానీ, అంటే దీని మీద ఆధారపడి దాదాపు మూడున్నర నాలుగు లక్షల ఎకరాల వ్యవసాయ భూమి ఆధారపడి ఉంటే నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందల కోట్లు ప్రతి సంవత్సరం వ్యవసాయ ఉత్పాదన వచ్చేలాగా ఉంటే కూడా వీటిని పక్కన పెట్టేసి ప్రభుత్వం యొక్క ప్రియారిటీ అంతా మారిపోయింది. ఈరోజు బ్రహ్మాండంగా అసెంబ్లీ జరుగుతూ ఉంది, సెక్రటరేట్ ఫంక్షన్ జరుగుతూ ఉన్నాయి, లెజిస్లేటివ్ కౌన్సిల్ జరుగుతూ ఉంది, హైకోర్టులో తీర్పులు జరుగుతూ ఉన్నాయి, హైకోర్టు కూడా జరుగుతూ ఉంది. ఇవన్నీ కాదని చెప్పి ఐకానిక్ బిల్డింగ్ల కోసం నిన్నటికి నిన్న ఆగ మేఘాల మీద టెండర్లు ఫైనల్ చేసి ఎల్ఎన్టీకి ఎన్ఎస్సి కూడా టెండర్లు కూడా దాఖలు చేసి నిర్మాణాలకు ముందుకు పోతున్న నేపథ్యం ఒకవైపు కనపడుతుంది. అదేవిధంగా అవసరం లేకపోయినా హైదరాబాద్ లాంటి మహానగరానికి ఉన్నదానికంటే కూడా రెండంతల అధికంగా విస్తీర్ణంతో ఔటర్ రింగ్ రోడ్లు, మెట్రో రైళ్లు అంటే అవసరం లేని కార్యక్రమాలు చేసుకుంటూ కొండవీటి వాగు వెడల్పంటూ లేదా ఎత్తిపోతల పథకాలు అనుకుంటూ ఐదు వేలు ఆరు వేల కోట్ల రూపాయలు నిధులు ఖర్చు పెడుతూ కనీసం తాగడానికి నీళ్ల కోసం కావాల్సిన ప్రాజెక్టుల నిర్మాణాలు కూడా డబ్బులు ఇవ్వని పరిస్థితి ఇక్కడ కనపడుతోంది. అంటే ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం అంటూ మిగతా పార్టీ మిగతా ప్రాంతాలంతా కించపరుస్తున్న ప్రభుత్వం యొక్క నిరంకుశ వైఖరిని ఎండగట్టే దానికి మే ముప్పై ఒకటిన సిద్ధేశ్వరం అలుగు వార్షికోత్సవ కార్యక్రమం చేపట్టుకుంటూ మా కార్యక్రమాలకు ప్రథమ ప్రాధాన్యత ఇవ్వాలి. ఈరోజు కృష్ణా జలాల సద్వినియోగం జరపకుండా రాయలసీమ నాశనం అవుపోతుందన్నది మాత్రం ఒక స్పష్టంగా అర్థమవుతుంది. జల సంరక్షణ కోసం, కృష్ణా జలాల పరిరక్షణ కోసం కార్యక్రమం చేపట్టాలి. మీరు ఇవన్నీ మభ్యపరిచే కార్యక్రమాలకు తెరలేపారు. ఈ రోజు గోదావరి బనకచర్ల అంటూ ఒక కార్యక్రమం తెర చేపారంటే నాకు ఈ రోజు గుర్తుకు వస్తోంది. గోదావరి బనకచర్ల అనే కార్యక్రమం మీరు ఎందుకు తీసుకొస్తున్నారంటే బీజేపీకి మీరు సరెండర్ అయిపోయి ఆంధ్రప్రదేశ్కున్న నీటి హక్కులను కూడా తెలంగాణకు సరెండర్ చేయడానికి అక్టోబర్ నాలుగో తారీఖున కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఆ ఏదైతే జీవో తీసుకొచ్చారో, ఏదైతే క్యాబినెట్ మీటింగ్ నిర్ణయం తీసుకున్నారో దానికి మీరు సరెండర్ అయిపోయి బీజేపీ చెప్పినట్టుగా అటు జగన్ గాని ఈ రోజు మీరు గాని ఆడుతూ ఈ నీటి హక్కులన్నింటినీ కూడా తెలంగాణకు బదలాయించడం కోసం ఒక చీకటి ఒప్పందం కూడా మీరు చేసుకున్నారని అనిపిస్తోంది. గోదావరి బనకచర్ల గురించి ప్రాజెక్ట్ తీసుకొస్తే అంటే మా అంతా కూడా అక్కడ తాకట్టు పెట్టేసి నీరంతా రాకుండా కృష్ణా జలాలంతా కూడా తెలంగాణకు చేయడానికి ఒక ఒక అగ్రిమెంట్ చేసుకున్నట్టుగా కనపడుతుంది. దేనికోసం? మీ అధికారం కోసం, మీరు జైలుకు పోకుండా మీ పాలన కోసం చేసుకుంటున్న నిర్మాణ కనపడుతున్న నేపథ్యంలోనే మీరు గోదావరి బనకచర్లని ఎత్తుకున్న పరిస్థితి ఒకటి కనపడుతుంది. అదేవిధంగా గోదావరి బనకచర్ల కింద ఎనభై వేల కోట్ల రూపాయలు ఇచ్చేసి ఆ ప్రాజెక్టును చేస్తామంటే మొబిలైజేషన్ ఫండ్స్ కింద కాంట్రాక్ట్ డబ్బులు ఇచ్చి ఆ డబ్బులు సగం డబ్బులు మీరు తీసుకొని మిగిలిన డబ్బులతో కూడా అమరావతిని అభివృద్ధి కేంద్రంగా మీరు కార్యక్రమాలు చేపడుతున్నట్టుగా కనపడుతున్న నేపథ్యంలో ఈ రోజు మా కార్యక్రమాలు నిలబెడతారా లేదా, రాష్ట్ర విభజన చట్టంలో ఉన్న తెలుగుగంగ, గాలేరు నగరి, హంద్రీనీవా ప్రాజెక్టులను మూడు సంవత్సరాలు పూర్తి చేస్తారా లేదా, మా తెగిపోతున్న అన్నమయ్యను కానీ లేదా అలుగునూరును కానీ రిపేర్ చేస్తారా లేదా, తెగిపోబోతున్న గోరకల్లు రిపేర్ చేస్తారా లేదా, మాకు గుండేవుల రిజర్వాయర్ నిర్మాణం చేపడతారా లేదా, సిద్ధేశ్వరం అలుగు నిర్మాణం చేపడతారా లేదా, జల సంరక్షణ చేపట్టి ఈ ప్రాంతాన్ని సేవ్ చేస్తారా లేదా అన్న ఒక డిమాండ్తో మేము పోతున్నాం.
నా పేరు బాలేశ్వర రెడ్డి, ఎం కృష్ణాపురం, గోస్పాడు మండలం. తొమ్మిదవ తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా అంటే సిద్ధేశ్వరం వాళ్ళకి శంకుస్థాపన జరిగి రేపు మే ముప్పై ఒకటికి తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. ఈ తొమ్మిది సంవత్సరాల అయిన సందర్భంగా అనే కాదు, ఈ తొమ్మిది సంవత్సరాల్లో చేయలేని అంటే ఫస్ట్లో చేసిన ముప్పై వేలు కాకుండా ఈసారి ఎన్నడూ లేని విధంగా జనాలు సమీకరించి ప్రభుత్వం దృష్టిలో మన బాధలు, మన కష్టాలు, నీటి కష్టాలు ఇవన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలంటే జన సమీకరణ ఖచ్చితంగా అవసరం. కాబట్టి జన సమీకరణ కోసం రేపు ఒకటో తేదీ నుండి ప్రతి ఒక్క అంటే ఒక మోస్తరు లీడర్ కానీ, మండలం విలేజ్ లీడర్ కానీ ప్రతి ఒక్కరూ మొబిలైజ్ చేసి.
అందరికీ నమస్కారం. సిద్ధేశ్వరం అలుగు ప్రజా శంకుస్థాపన తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా మే ముప్పై ఒకటో తేదీన సంగమేశ్వరం వద్ద జరిగే భారీ బహిరంగ సభకు రాయలసీమ ప్రాంతంలోని ప్రజలు, ఉద్యోగస్తులు, విద్యార్థులు, రైతులు అందరూ కలిసి ఆ సభలో పాల్గొని నీటి రాయలసీమ కావాల్సిన నీటి హక్కుల కోసం మనకు కావాల్సిన నీటి వనరులను సాధించుకోవడానికి సభ ఏర్పాటు చేసింది. ఆ సభను సభలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. జై రాయలసీమ, జై జై రాయలసీమ.
నాది గడివేముల మండలం కరిమిద్ద గ్రామం. నా పేరు ఈశ్వర్ రెడ్డి. ఈ రాయలసీమ సాధన సమితి బుద్ధా దశరథ ఆధ్వర్యంలో తొమ్మిదవ వార్షికోత్సవం మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై సంవత్సరం ఈ రేపు జరగబోయే కార్యక్రమంలో మొన్న పోయిన సంవత్సరం జరిగినప్పుడు ముప్పై వేల మందితో పోయినాము. ఈసారి రెండు లక్షల మందితో ఈ కార్యక్రమం జయప్రదం చేసి ప్రతి ఒక్కరూ ఒక రైతులే కాదు, ఒక స్టూడెంట్స్ కానీ అందరూ ఈ దీక్షలో పాల్గొని రేపు విజయవంతంగా చేయాల్సి కోరుతున్నాము. అలాగే సిద్ధేశ్వరం అలుగు రాయలసీమకు వెలుగని మన నిదానంతో ఈ తొమ్మిది సంవత్సరాలు చేస్తూ పోతున్నాము. దశరథ రాముడి ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలో తిరిగి అందరికీ చైతన్యం చేసినాడు ఆయన. నీటి విషయంలో ఎలా ఉన్నది, ఎక్కడి నుంచి ఎక్కడ పోతుంది, ఎట్లా మన పాలకులు చేయలేకపోతున్నారు అని చెప్పి ఆయన శూన్యంగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టు ప్రతి గ్రామ లీడర్లు ప్రతి గ్రామం సభలో గ్రామీణ సావిడిలో కూకొని అన్ని ఈ తొమ్మిది సంవత్సరాల నుంచి చేసుకుంటూ పోతూనే ఉన్నాం. కానీ ప్రజలు దీని మీద స్పందించి రేపు మే ముప్పై ఒకటి జరిగే కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే అలగనూరు రిజర్వాయర్ మా అది ఒకటి ఒకటి మేము నేను చిరకాలంగా మా చేస్తున్నది మా వెలగమాయం డ్యామ్ గురించి మేము తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా అన్నదా అన్నకు చెప్పుకుంటూ పోతున్నాం. దాని కార్యరూపంలో ఇంతవరకు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా దాని గురించి విస్మరిస్తూ పోతున్నారు. ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ దాన్ని పట్టించుకొని దాన్ని సాధించుకోవాలని కోరుతున్నాము. అలాగే చంద్రబాబు గారిని కూడా ఒకసారి మన రాయలసీమ వైపు కూడా చూడవాలని కోరుతున్నాం. ఎప్పుడు కూడా అమరావతి అక్కడ అక్కడనే అక్కడనే పిహెచ్ అమరావతి పోలవరం అని చేసుకుంటూ పోతే ఎన్ని ఎంత ప్రాజెక్టులు ఎన్ని వేల కోట్ల ప్రాజెక్టులు మీరు కట్టపోతున్నారు. కానీ ఇక్కడ రాయలసీమ గురించి సిద్ధేశ్వరములు కేవలము ఎంత ఆరు వందలు ఏడు వందల కోట్ల రూపాయల ఖర్చును మీరు విస్మరించి దీన్ని సిద్ధేశ్వరం చేస్తే కనుక ఇక్కడ రాయలసీమ సస్యశ్యామలు అవుతుందని మేము చంద్రబాబు దృష్టి కూడా సీఎం గారి దృష్టి కూడా తీసుకుపోవాలని ఈ ప్రజావేదిక ప్రజల సమ పోరాటంలో ఒకసారి రాయలసీమకు చూడవలసిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన దశరథ రామిరెడ్డికి ధన్యవాదాలు.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.